అనేది దానికి ఒక ట్యాగ్ లైన్ వేసేసి ముచ్చట చెప్తున్నారు వీళ్ళు. ఇగో ఫిరాయింపు ఎమ్మెల్యేల అనర్హత తేల్చండి, నిర్ణయం తీసుకోవాలని స్పీకర్కు స్పష్టం చేసిన రాష్ట్ర హైకోర్టు. నిర్దిష్ట సమయంలోగా ఫిరాయింపు పిటిషన్లను తేల్చాలని సూచన. స్పీకర్ నిర్ణయాలలో కోర్టు జోక్యాన్ని సుప్రీంకోర్టు నిషేధించలేదు. గతంలో సింగిల్ జడ్జి ఇచ్చిన తీర్పును రద్దు చేసిన డివిజన్ బెంచ్ పార్టీ ఫిరాయించిన శాసనసభ్యులకు హైకోర్టు దెబ్బ అంటూ కూడా చెప్పింది. పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేలకు హైకోర్టు ఎదురు దెబ్బ తగిలింది. కాంగ్రెస్ పార్టీలోకి ఫిరాయించిన బీఆర్ఎస్ ఎమ్మెల్యేలపై అనర్హత వేటు వేయాలన్న పిటిషన్లను తేల్చాలని అసెంబ్లీ స్పీకర్కు ధర్మాసనం స్పష్టం చేసింది. నిర్దిష్ట సమయంలోగా తేల్చాలని సూచించింది. నిర్దిష్ట సమయాన్ని ఏంది నిర్వచిస్తూ గతంలో సుప్రీంకోర్టు ఇచ్చిన పలు తీర్పులకు ఉదాహరించింది. స్పీకర్ నిర్ణయం తీసుకోక ముందే కోర్టును ఆశ్రయించారన్న వాదనలు కూడా ధర్మాసనం తిరస్కరించింది. ఇప్పటికే అనర్హత పిటిషన్లు పెండింగ్లో ఉన్న సమయాన్ని ఎమ్మెల్యేల 5 ఏళ్ల పదవీ కాలాన్ని దృష్టిలో ఉంచుకొని స్పీకర్ నిర్ణయం తీసుకోవాలని స్పష్టం చేసింది. రాజ్యాంగంలోని 5వ షెడ్యూల్ లక్ష్యం, ఉద్దేశాలను దృష్టిలో పెట్టుకుని సూచించింది. పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేలు దాఖలైన పిటిషన్ల మీద విచారణ చేపట్టేందుకు 4 వారాల్లోగా స్పీకర్ షెడ్యూల్ను ఖరారు చేయాలంటూ చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఏంది నిర్దిష్ట కాలం అంటే 3 నెలలే. ఫిరాయింపుదారుల అనర్హత వేటు వ్యవధిలో స్పీకర్ నిర్ణయం తీసుకోవాలి. గతంలో మహారాష్ట్ర ఎన్సీపీ, శివసేన కేసులలో సుప్రీంకోర్టు స్పష్టమైన ఆదేశాలు ఇచ్చింది. స్పీకర్ జాప్యం చేస్తే సుప్రీంకు బీఆర్ఎస్ అంటూ కూడా మరో అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసిన పరిస్థితి కనబడుతుంది. ఇక్కడ ఏంది అంటే తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా తెలుసుకోవాల్సిన విషయం, ఇక్కడ సుప్రీంకోర్టుకు సంబంధించి ఈ ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో అంటే 10 మంది, మెయిన్గా ముగ్గురు, మొత్తం ఈ మంది వీళ్ళంతా బీఆర్ఎస్ పార్టీ గుర్తు మీద గెలిచిళ్ళు. గెలిచి కాంగ్రెస్ పార్టీకి పోయిరు. పోయి ఏం చెప్పిల్లంటే మా నియోజకవర్గ అభివృద్ధి కోసం పోయినాం, మా నియోజకవర్గ అభివృద్ధితో పాటు అక్కడి ప్రజల సంక్షేమం కోసం వాళ్ళ ఎదుగుదల కోసం పోయినా అన్నారు. మరి పార్టీ అధికారంలోకి రాకపోతేనే పార్టీలో ఉండలేని నేతలు మీ నియోజకవర్గానికి అభివృద్ధి ఎత్తారని మీరు నమ్ముతున్నారా? లంచాలకు మరిగిర్రు, కబ్జాలకు మరిగిర్రు, పదవులకు మరిగిర్రు. అంతే నేను చెప్తున్నా కదా. ఇప్పుడున్న రాజకీయ పార్టీ నాయకులు ఎవడు కూడా మంచోడు చెప్తున్నా, మంచోడు లేడు, అంత దొంగలే. వీళ్ళు పార్టీకి సంబంధించి ఉప ఎన్నికలు ఖచ్చితంగా వస్తాయి. 3 నెలలు కాకపోతే మళ్ళీ 3 నెలలకైనా ఖచ్చితంగా వస్తాయి. తెలంగాణలో మళ్ళీ ఒక షెడ్యూల్ అయితే ఖచ్చితంగా వస్తుంది. ఎందుకంటే పూర్తి స్థాయిలో ఇది కేవలం 3 నెలలు మాత్రమే ఉంచిన పరిస్థితి కనబడుతుంది. ఇక దానితో పాటుగా మరొక అంశం, అష్ట సన్యాసం దేనికి సంకేతం? FTL.